గణేష్ శోభాయాత్రలను సాంప్రదాయ పద్ధతిలో బ్రహ్మాండంగా నిర్వహించాలి. గణేష్ నిమజ్జనోత్సవం శుక్రవారం రాత్రి 12 గంటల లోపు పూర్తి చేయాలి. పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ. నల్ల మనోహర్ రెడ్డి చూపు జూలపల్లి జెడ్పీటీసీ వైపు. జెడ్పీ చైర్మన్ రేసులో ఉంటాడని చర్చ. గణేష్ నిమజ్జనోత్సవం పూర్తయ్యేంత వరకు భక్తులు దీక్షలు కొనసాగించాలి. సిటీ న్యూస్ తో వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు. పెద్దపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు. గణేష్ మండపాల వద్ద హోమం, కుంకుమ, పూర్ణఫల పూజలు, అన్నదాన కార్యక్రమాలు. పెద్దపల్లిలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం. వైఎస్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలన్న పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బూసనవేణి సురేష్ గౌడ్. పెద్దపల్లిలో AP deputy CM Konidela Pawan Kalyan జన్మదిన వేడుకలు. రక్తదానం చేసిన అభిమానులు. జూలపల్లి మండలంలో యూరియా కొరత. వర్షంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ముందు బారులు తీరిన రైతులు. జూలపల్లి మండలంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు. బాలరాజుపల్లిలో కుంకుమ పూజలు. ధర్మారం మండల కేంద్రంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం. ధర్మారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాస్తారోకో. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రాగినేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు శ్రావణ్ కుమార్. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పెద్దపల్లి మండలంలోని గ్రామ గ్రామాన గణేష్ మండపాల వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు.